నీమా నీమా.
ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
ఊ అంటావా మామా, ఊ అంటావా? దోస్తులు, ఇప్పుడైతే ఇవాళ ఆదివారం, షోరూమ్ కూడా బంద్ ఉంది. జర వంట మంచిగా ప్రశాంతంగా చేసుకుని, నిన్న మొన్న అసలు చేయలే ఇక, ఎందుకంటే బండి ఖరాబ్ కొంత దేవులాట మీద చేయాలి అసలు. ఇవాళ ఆదివారం అయిన చేత జర మంచిగా చికెన్ తెచ్చుకున్నాం, జర మంచిగా.
మరి రోజు చికెన్ మళ్ళీ చికెన్ తెచ్చినావా?
మరి ఏం చేస్తాం?
నీ ఐదేమంటినిగా క్యాప్సికమ్
ఏ కూరగాయలు లేవు. ఏం ఆలుగడ్డలు, వంకాయలు,
క్యాప్సికమ్ తెమ్మంటినిగా.
క్యాప్సికమ్ మొన్ననే ఉంది కానీ.
మొన్ననే కానీ చికెన్ ఫ్రై చేసింది.
చికెన్ ఫ్రై చేస్తే తిన్నావా? గొలివా తినే తినవచ్చు, అంతా బారేస్తుంది. ఆదివారం చేత తెచ్చిన జర మంచిగా చలి పెడుతుంది. అమ్మ తువాలెట్ బీర నాయన గడవలు ఉణుకులేస్తుంది. అమ్మ గోరి తువాలండి అయితే ఎక్కడ చలి రా నాయన, ఇక్కడ తట్టుకునే ముచ్చట్లు.
గీసాలకే తట్టుకుంటున్నావు, ఎట్ట బతావు తాత?
వామ్మో, రాత్రి నువ్వెట్ట అనుకున్నావు అయ్యా?
నేను చంద్ర కప్పుకున్నా కానీ
నువ్వు అది మందాన్ని కప్పుకుండు. చలి ఎక్కడ పెడుతున్నా? టోపీ పెట్టుకుంటాకేమో మీద కాస్తుంది.
నాకు ఏం పని పెడతావు ఎల్లం దంచుడు ఎప్పుడు.
ఏ దంచుకున్న అల్లం మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది దంచుకున్న అల్లం. బా ఎట్టుంది జర చెవులకు గాలి దాక్కుండా మంచిగా ఉంది. అమ్మో ఇది మాడిపోగల అయ్యా.
ఇవాళ ఏం పాట?
ఇలా అంటా
కిస్ కిస్కి అయిపోయింది అయ్యా.
మరి ఇదే
ఇది ఊ అంటావా ఊ అంటావా మావ? ఆయా అమరా ఆయా కబాతా
कल आ जाएगा, ऑर्डर हो गया, कल नहीं परसों आ जाएगा।
మరి రేపని వెళ్ళింట,
ऑर्डर तो हो जाएगा तो आ जाएगा।
రేపు అయితే అట్నా?
రేపని వెళ్ళిండు.
వామ్మ, ఇంకా రేపన్నా రెండు ఇప్పటికి 3 రోజులు అయ్యింది, ఇంకా రేపన్నా వెళ్ళిందట. ఇక ఏం చెప్పాలో సూర్యమూలు సార్ ఆయన ఏజెంటు అని అట్లా చెప్తుండే. ఇక సెక్యూరిటీ.
ఏజెంట్ కాదే, సెక్యూరిటీ ఆయన.
हाँ, इसको चैनल में डाल दो, यूट्यूब में डाल दो। फेसबुक खुला कि नहीं खुला है?
కులా.
खुला है, हाँ, उसमें डाल दो। ये कंपनी में बैठा हुआ देखो, इतना दिन से खाने पीने के लिए मुश्किल हो रहा है, समझा?
మీరు చేసే పనులకు చెప్పకుండా ఏముంది? 4 రోజులు 3 రోజులు బండ పెడితే బండి ఓనర్ ఏం కూర్చిపోవాల్సింది ఏముంది? మీరు చేసే చదువులకు మీ గురించి చెప్పాలి అసలు. బండి రాగానే చూస్తారు, ఆ ఊరు గుంపడు బండ్లు పెట్టుకుని ఇలా గుంపెడు గుంపెడు మన బందరితో దోలించుకుంటూ అదొంత ఇప్పి అవి కొంత ఇప్పి పనిముట్లు ఇప్పిండు ఆడ పెడతారు కథం. సుబే జారే మర్నాంగ్ జాయే అమ్మ మర్నాంగ్ ఏందో సూజ ఏందో. నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ మనకు నచ్చినట్టు కొట్టవు. ఓయ్యా గంట చప్పుడు బేరం గట్టినా ఓయ్ చప్పుడు ఒకటే. ఇక ఇక్కడ ఎట్నో నాకు నచ్చది కూర. ఈ అమ్మాయి మొన్న అయితే తయారు చేసిన చెడు ఆడు ముద్దుగా చేసి నాకు నచ్చింది. కానీ ఈడు వచ్చి బర్రె దింగి అమ్మ చేసేటప్పుడు దోస్తులు కూర కడుక్కోవాలి మంచిగా నీట్గా. జర చిన్న కూర చోటే చోటే కట్టుకరేది అంటే దాట్ ఫ్రై ఆతే జీ క్యా జీ అంటున్నాను. అమ్మ ఫ్రై ఫ్రై కాదురా నాయన, కూర అంటావు. నేను పచ్చిమిర్చి కోసిన, టమాటాలు కట్ చేసి పెట్టినా. ఇప్పుడు ఏం చేస్తున్నా అనుకున్నావు? ఇది ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా, సన్నగా కట్ చేసుకోవాలి మంచిగా ఏగాలగల్లా ఫ్రై. మరి ఫ్రై చేద్దానా కూర ఉందనా సారు?
కూరనే.
ఉందనా?
ఎంత తెచ్చినావు?
ఇంకా కాకు నేను ఎత్తుతుంది 30 కిలో.
కిలో ఆదా కిలో
అది జోకిచ్చా కోడిని, జోకిస్తే అమ్మ 250 గ్రాములు పోయినారు. అది తోలు బీకుడు గీడు బీకుడు అది ఎంత కిలో అంత పోయింది ఇక.
250 గ్రాముల.
చీ తల్లి కోలకును.
పిల్లకున్న పడేది.
మరి ఏంది సమంత సమంత అట పాట అట మరి చూద్దాను. అది ఎట్లా ఇనలే ఇంతవరకు అయితే. ఎప్పుడు లారీ మీద పండుకుంటే ఏ పాటలు విన్నాం మనం?
బర్రకాడింలే.
నేను తల బరకడ బర్ర తోకలు పట్టుకుని పోయింది. హై పోయి అనుకుని పోయేది ఏముంది దోస్తులు. సన్ఫ్లవర్ నూనె అంటే ఇది పొద్దులు పొద్దులు పువ్వు. ఇక్కడ నూనె మనం తినలేము నాయన. పయాజాల కూర చెటు
కర్రీ.
కర్రీయా? ఏ కూర కర్రీ అమ్మ ఏం వని అమ్మ నూనె పావు కిలో పడ్డది ఏంద్రా నాయన. నా కళ్ళ పడే అమ్మ దమదమ వస్తే. ఇప్పుడు ఎట్టా ఉండాలి? కేక కేక ఉండాలి. తగులు పిత్తులు వస్తున్నాయి అప్పుడే. కూర మంచిగా కావాలంటావు, రుచి లేదంటావు.
గ్యాస్ తక్కువ పెట్టరా మరి.
గ్యాస్ తక్కువ పెట్టినా కానీ పోపు గింజలు ఎక్కడ ఉన్నాయి అమ్మ? పోపు గింజలు అమ్మ గోల.
చికెన్లో పోపు గింజలు వేస్తారు, మళ్ళీ ఇట్లా చేస్తారు.
సారీ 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 నీ అమ్మ, నాకు అదే జ్ఞాపకం పోతుంది ఆయన.
నీ పేరు అది గమ్మత్ పెట్టినాం మేము అందుకని అంతే.
అందుకే పోపు గింజ అనిపించింది కదా.
పోసిత్తు.
హే పోసి దాన్ని అదే పోరగాలు అదే పెడుతున్నారు నాయన.
పోసిత్తు.
ఏ పో నీ అమ్మ, నాకు అదే పోతుంది. దోస్తులు పచ్చిమిర్చి వేస్తున్నా. అబ్బో ఉల్లిగడ్డ వేస్తున్నా. మిర్చి మగ్గింది భయ్యా. ఏయ్ పర్ర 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 చిర్ర పర్ర. ఊ అంటావా మామ, ఊ అంటావా మామ. సమత మేడం సూపర్ ఉన్నది. నీకు మంచిగా కలిసింది ఆ మేడం మాత్రం సూపర్ కలిసింది. ఆ కిసు కూడా మంచిగా ఆయన తగ్గట్టు పెడుతున్నావు మంచిగా, పుష్ప తగ్గట్టు. పెద్ద డబ్బు తీసుకున్నాం. ఎంత? 270 రూపాయలు అయినాయి.
తగ్గిన
తీయాల జంపుడు పేర టెంక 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 జంక పురం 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 డేకే పురం పురం పట్టాల. నీమ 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 నీమ
ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
దెబ్బ దిగితే మళ్ళీ అనుకున్నాం.
పొలం పొలం పొలం. కానీ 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 మారిపోతుంది తమ్మదమ్మ, ఆకలి అవుతుంది.
మాది త్యాగు. అది ఎంత మాడిపోతే అంత మంచిది. మనం
ఎప్పుడు చూసినా కానీ అంతా మాడగొడతావు.
మొత్తం అలానే చెప్తావు.
ముక్కు దుడుచుకుంటుండు, ఎద్దు దుడుచుకుంటుండు, అలసే పెట్టుకుంటు.
ఉన్నాయా ఊరుకోం ముష్టం బాధ తుందా పోయిందా ఇదే?
గ్యాస్ అయిపోయింది ఏంది?
చేయి పెట్టు.
బంద్ అయింది.
ఇది ఏంద్రా ఆయన స్పీడ్ పెరుగుతుంది లేదుతుంది. జర ఆగు జర మయ్య కానీ నువ్వు సప్పుడు చెప్పు,
కూర్చోవే, కూర్చో కూర్చో.
నేను కూర్చుంటా కానీ సాగుపెట్టా మురికి. ఓ అమ్మ ఇది చూసినావా? పసుపు వేస్తున్నా, పసుపు పసుపు. ఇది ఏంది కలర్ రాదు నాయనా, ఇదేస్తేనే మనకు కలర్ ముద్దు కనిపిస్తుంది. అల్లం నీకు తెలియదు కానీ ఉప్పరి. ఏ నీళ్ళు నేను కడిగి పెట్టినా ఉండే అని ఉందిరా. ఏయ్ ఆహా నాయనా కలర్ మార రాయడే. ఇప్పుడైతే ముక్కలు ఉడికినాయి. గో గుండెకాయ ఇంకేముందిరా నాయన, తిన్నోడికి ఇది ఒకటే పడతాడు. అది కార్యం గుండెకాయ గుండె.
కార్జం అది అంతే ఇక.
అదే గుండెకాయ.
ఇది గుండెకాయ, ఇది కార్జం,
అవునా మరి అలాగలాగే ఇటు చేసింది నీడు.
దానికి అతుక్కొని ఉంటుంది.
ఏ రెండు కట్ చేయాలి మనం, పడ్డోనికే పడతాయి అన్ని తిన్నోనే తింటారా? మేము తినొద్దా?
మరి రెండు ముక్కలు కట్ చేయాలి కార్జాలు మరి అట్ట అయితే మరి.
మరి మేము తినొద్దానే?
ఇయ్యే ఉంటామయ్యా కానీ
అదే వేసిన తమ్ముళ్ళు గుండెకాయ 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 నా గుండెకాయ మీరు ఎప్పుడైనా మీరు నా గుండెకాయ. దోస్తులు ఈ అద్దాలు లండన్ నుంచి వచ్చారు రైమాన్ నుంచి ఎట్లా మన స్టీమర్లు వచ్చినాయి అయ్యి బయట నుంచి వెళ్ళి ఫ్లైట్లా స్టీమర్ నడదే, స్టీమర్ నడదే.
స్టీమర్ కాదే, ఫ్లైట్లా స్టీమర్ పడవలు ఇక్కడ నడతాయి సముద్రాలలో.
ఏమో మన అమ్మ గోడ కూతాడు రేపు మన ఫ్లైట్ బుయ్యన పోతాడు ఇక. ఏ అమ్మ నీ ఎన్నడెక్కాలరా నాయన, నేను
నీకుండదు, నీకు చదువులేదుగా.
నాకు చదువు లేకుండా రానిరా.
10వ తరగతి ఉండాలి
ఏహే 10 తరగతి లేకుండా ఏం లేదు, అలా పోవాలి. ఏ నీకు పైసలు కట్టలేవురా బాయ్?
నీకు. అది లేని పైసలు కట్టించుకోడు ముందుగా నాడు.
ఏలేంది
10th class
10th లేకుంటే కార్డు, 10th card లేకుంటే కదా 10వ తరగతి పరీక్ష రాస్తావా?
ఊరికి అంతేనా?
అది రాస్తేనే, లేకపోతే సపరేట్ కూడా బస్ ఎక్కి
ఓ నీ అమ్మ నాకు ఇల్లే లేదు అది.
లేదు.
ఏదే లేదు.
ఓ నీ అమ్మ గతి లేని బాధ. ఇంతేనే అంతే నాకు లేనేది గాను. ఏ విమానం ఎక్కాలి ఒకసారి, పోతే పోనీ 10,000 పోయినా లేదు.
10,000 నీకు 10వ తరగతి లేదే, 10వ తరగతి ఉంటేనే ఎక్కించుకుంటారు.
మరి నీ అమ్మ అది ఏమైనా తింటున్నావా తాగుతున్నావా మనం?
చదువు రావాలిగా మరి అలా.
చదువు రావాలి. అలా పుచ్చుకున్న నీకు చదువు రాక ఇది వస్తావే అది వచ్చినావు అనుకో విమానంలో అందరి కింద పడతారు.
ఎందుకు చదివాను? ఇది వచ్చి అది వచ్చే ఉంది అలా వత్తాలా ఇంకా
ఎక్కేటప్పుడు ఈ బటన్ వస్తాను, నీ పేరు యాదయ్య పచ్చ బటను, ఎల్లమ్మ ఎర్ర బటన్ అని ఉంటాయి.
ముని ఇష్టం బాధ అసలు ఇవన్నీ మనకేమరక.
మరి అందుకని నీకు చదువు రాను నీకు ఎక్కనియరు.
నీ అమ్మ మన హైదరాబాద్ అది పైగా పోయేది ఒంటరేమో దాన్ని కాలిమర్రు కాదు
కారు మోటారు.
మెట్రోనా?
ఆ మెట్రోలు. నీ అమ్మ నేను మెట్రోలు పోయినా గండి మాసం ఒకరే బండి ఉంది పార్కింగ్లో. మా సేటు ఏం చేసినంటే బాబాయ్ జర పోయి బండి తీసుకురా పో అన్నాడు. ఎట్లా పోవాలంటే మెట్రోలు ఎక్కువ దిల్సునాలు అన్నాడు. దిల్సునారా పోయినా మీదకి ఎక్కిన ఇది బిల్లు ఇచ్చిండు, రెండు బిల్లులు ఒకటే బిల్లు ఇచ్చిండు, పైలు కట్టుకుని బిల్లు ఇచ్చిండు. ఒక దొంగ గుద్దలు ఏం చేసిందంటే మన అన్న ఆడిపోవాలంటే ఇక్కడ గనిమాశారం పోవాలన్నా రా నన్ను నేను తీసుకుపోతా బిల్లు ఇచ్చిండంటే ఇచ్చిండు. అలా ఇప్పుడు తీసుకున్న బిల్లు అది మనకు తెలియదు.
ఆ బిల్ల తీసుకుంటూ నా బిల్లతోటి అవతల దాటినాడు. అది కర్ర పడుతుందిగా. ఉరక నాకు ఆ బిల్ల పెడితే లేస్తుంది, నా బిల్ల నాకు ఇచ్చి లేస్తలేదు. సార్ సార్ గిట్ల అని నేను చెప్పిన, ఆయన పట్టుకున్నారు. ఇక ఏం చేసాను మనకు తెలియదు. మళ్ళీ చిట్టి మీద రాసి ఇచ్చిండు, దిగేటప్పుడు ఈ చిట్టి చూపెట్టు, అక్కడ పట్టుకుంటారు అన్నాడు. కరెక్టే పట్టుకున్నారు. బిల్ల చూపెట్టు అన్నాడు. బిల్ల లేదు సార్ అన్న. బిల్ల లేదు ఎట్లా వచ్చినా దొంగ అంటే నేను అన్నగా సార్ నాకు తెలియక గిట్ల సంగతి అన్న. నీ అమ్మ కిచకిట గుర్తు ఆడుందిరా ఇది.
ఆ డోర్లు ఎట్టు ఓపెన్ అయినా?
డోర్లు ఓపెన్ అయినా గేట్ కాడ రాగానే అదే అయింది.
నువ్వు తీసినావా ఇట్లా చేతితోటి? అదే అయిందా?
తెరుచుకుంటే మూసుకుంటాయి, పలానా ఏరియా రాగానే దిగాలి.
అమ్మా
కుక్కుడు పెళ్ళి కుక్కుడు పెళ్ళి అనగానే తెరుచుకుంటుంది. అని అమ్మ ఇది కుక్కుడు పెళ్ళి అన్న తమ్ముడు అంటే ఆ కుక్కుడు పెళ్ళి పటాన్చెరులో దిగాల నేను. నీ అమ్మ రాదు.
మెట్రో ఉందా?
ఫోన్ వచ్చింది, వీడియో కాల్.
హలో, మేము ఏం చేస్తున్నాం ఈడ? మళ్ళీ నాకు ఈడ ఏం చేస్తున్నాం మేము?
ఏంటి ఏంటి మరి నాకెరకనా నువ్వు చేసేది?
అదే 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 అదే
అంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అప్పుడే కొట్టా నీకు తెచ్చా, కొట్టా నీకు తెచ్చా చూడు.
సరే సరే ఓకే. గుండోడా, మా మనవరాలు ఫోన్ చేసింది, లేకపోతే నేను మాట్లాడపోదు. కానీ గంట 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 దెబ్బలు. వీడు ముక్క ఇంతలా కోసిండు.
ఇప్పుడు 10 కిలోలు పోపు గింజలు తెస్తావా?
చాకు దిగబడతాయి, పిల్లలు దిగబడుతున్నాయి.
పిలుస్తుంటే తింటలేవని అట్లా కానీ 10 కిలోల పోపు గింజలు తెస్తా హోటల్కి.
టమాటా వేయాలి. టమాటా వేసినాక కొంచెం ఇంత అయితే సరిపోతుందా? ఇంత అయితే చాలు. అమ్మో దంచినాల్లో ఇతరంగా ఉంటుంది. గమ్మగమ్మలు అసలు ఇల్లు వస్తారేమో పోర్రా నాయన ఈ షోరూమ్ వాళ్ళు. తమ్ముళ్ళు మిర్చి అయితే వేస్తున్నా, ముక్కలు అయితే మంచిగా ఒట్టికిలు అయినాయి. ఒక్కోనేనా ఇంకా సాల్టు ఎయ్యి ఎయ్యి ఎట్లా ఉండాలి మళ్ళీ మళ్ళీ మిక్స్ మిక్స్ ఉండాలి.
ఇప్పుడు మా యాది తాత ఊ అంటావా మామ, ఊ అంటావా మామ పాట పాడతారంట. ఇను ఫస్ట్ ఇని పాడు, ఇని పాడతావని చెప్పనా?
ఏ తినాలి సరే.
ఫస్ట్ క్లిప్ ఇది. చెప్పు.
కోకా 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 అంటే వంకర.
కడితే కొరకొరమంటూ చూస్తారు.
కోకా కోకా అంటే కొరకొర అంటే చూస్తారు. పొట్టి పొట్టి అంటే గౌన్ వేస్తే పట్టి పట్టి చూస్తారు. అమ్మాయి ఈ పాట బాగా గీని పాట పెడితే
నీ కళ్ళల్లోనే మొగ బుద్ధే వంకర బుద్ధి.
మీ మొగల బుద్ధే వంకర బుద్ధి. ఊ అంటావా మామా, ఊ అంటావా. పాట జర నోటికి బాగా వస్తుంది నాన్న. జర ఇంకొక పాట చూద్దాన్ని, నసామి నసామి అనే పాట చూద్దాన్ని, అది ఎట్లా ఉంటుంది అది కూడా కొంచెం చూద్దాన్ని, అది కూడా.
Okay
Okay okay okay sir.
Mummy mummy అంటే, మమ్మీ మమ్మీ అంటే నీ పెళ్ళాన్ని అయిపోయిన సామి, ఏ సామి. మమ్మీ మమ్మీ అంటే
మళ్ళీ మమ్మీ మమ్మీ అంటాడు. అమ్మి
అమ్మి అమ్మి అంటే నీ పెళ్ళాన్ని అయిపోయిన సామి, ఏ సామి. సామి సామి అంటావు నీ పెళ్ళి లెక్కన ఉన్న సామి. నీ వెనకల వెనక అడిగేస్తే నీ వెనకలెక్కిన సామి, నీ వెనకలెక్కిన సామి.
అది పెట్టుకోలేవుగానే
ఏ జిప్పా, ఏ జిప్పా, ఈ కొండి పడితే మన టైట్ అయిపోతుంది.
చిప్పు కాదు కొండి.
మన ఇజ్జ తీస్తారంటారుగా మీరు. వెనకాల వెనకాల వేస్తుంటే సామి అడుగు, ఆ వెనకడ ఎక్కినట్టే ఉంది సామి.
వెనకటెక్కినట్టు.
ఎంకన్న గుడి అని మంచిగా అన్నగాని
వెనకెనక వేస్తుంటే అడుగు సామి, ఎంకన్న గుడి ఎక్కినట్టుంది సామి. సామి నా సామి,
రర సామి బంగారు సామి మీసాల సామి రోషాల సామి.
బంగారు సామి, ఏ మిసాల సామి, ఏ మిసాల సామి, ఏ వర్షాల సామి, ఏ రోషాల సామి.
మీసాల స్వామి, రోషాల స్వామి, రోషాల స్వామి, రోషాల స్వామి,
వెళ్ళే దారి చూస్తుంటే ఏ రెండి పోయినట్టుంది సామి, సామి ఆ సామి బంగారు సామి, నా మిసాల సామి, మసాలా సామి, ఆ రోషాల సామి, నా
నసామి రోషాల
మసాలా స్వామి.
మసాలా సామి,
ఎల్లిగడ్డ స్వామి
ఉల్లిగడ్డ సామి, ఏ ఎల్లిగడ్డ సామి, నా సామి, ఏ నా సామి.
ధనియాల పౌడర్.
ఏ పిక్కల పైన పంచలేపి కడితే సామి, ఏ సామి. నెక్స్ట్ ఏ పాట పాడాలో జర కామన్ పెట్టి జనాలకాకు వచ్చేది బెటర్ బిడ్డ, ఎందుకంటే మంచిగా ఆడతా ఎంజాయ్ చేయాలి మనం కూడా.
ఓకే, ఇప్పుడు చికెన్ అయితే టేస్ట్ చూడాల్సిన పని లేదు. యాదని ఎప్పుడున్నా కానీ అమృతం అమృతంలా ఉంటుంది. చిన్న
మంచిగా ఉంటుంది. అన్నం మూతాయి, అన్నం మీద మూతాయి.
అమ్మ ఎటు రుచి లేదు పని
నాకు ఎరికే కానీ వంట నేను చూసి చేస్తాను.
తప్ప కౌసు కౌసు.
వాళ్ళు చూసిర్రు తమ్ముళ్ళు, నేను ఎంత ముద్దు ఉడకబెట్టింది, ఎట్లా పోసింది, లావు ముక్కల గురించి ఎంత పోయాలో ఏం సంగతి అని చెప్పిన నేను చూసి చెప్తాను. ఆయన వీళ్ళు గట్టిన మాట్లాడతారు, మళ్ళీ జిల్లాకులు అంటారు, అంతే చేస్తారు. ఏయ్ లెగ్గు రావాలి
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాదన్నకి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్ చేయరు. Okay, thank you so much. Bye bye.
Driver.